ప్రేక్షకులందరికీ నమస్కారం. మంత్ర రహస్యం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త Nageshwar Sharma గారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మంత్ర రహస్యంలో మన జీవితంలో నిత్యం ఎదుర్కొనే సమస్యలని ఏ మంత్రంతో మనం గట్టెక్కచ్చు అనే విషయాలను చెప్తున్నారు గురువుగారు. అయితే మనకి రెగ్యులర్గా ఉదయం లేచినప్పటి నుండి పడుకునేంత వరకు కొన్ని మంత్రాలు చదవాలి అని మనకి శాస్త్రంలో చెప్పబడింది.
అవును.
అందులో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మొదటగా నిద్రలేవగానే చేతులు చూసుకుంటూ karagre vasate lakshmi మంత్రం చెప్పాలి అంటారు. అసలు ఆ మంత్రానికి ఉన్న అర్థం ఏంటి? అది చెప్పటం వల్ల మనకేమన్నా మంచి ఫలితాలు ఉంటాయా, లేదంటే ఊరికే మనం భక్తితో చేయటమేనా?
దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతో స్వస్తే స్మృతామతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖభయహారిణి గాత్వదన్యా సర్వోపకారకరణాయ సదాద్రచిత్త. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ముందుగా ఏంటంటే అసలు ఈ శ్లోకాన్ని ఎందుకు పఠిస్తున్నాం? కేవలం భక్తిభావంతోనే పఠించాలా, లేదా అంతర్గతంగా విశేషమైనటువంటి రహస్యాలు ఏమైనా ఉన్నాయా?
అసలు ముందు మంత్రం ఒకసారి చెప్పండి గురువుగారు.
మంత్రం ముందు చెప్తాం. karagre vasate lakshmi, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం. చేతుల్లోనే ఇలా చూసుకుని మనం లేచిన తర్వాత అరచేతులను ఇలా చూసుకుంటూ చదవలసినటువంటి శ్లోకం. కరాగ్రే అంటే చేతి ఈ కణుపుల యందు గోర్ల దగ్గరగా మహాలక్ష్మి స్వరూపంగా, కర మధ్యమంలో అరచేతిలో సరస్వతీదేవి, మూలంలో చివరి భాగంలో గౌరీ అమ్మవారు ఉంది. కనుక ప్రభాతే కరదర్శనం, ఉదయాన్నే కరాల్ని మన అరచేతుల్ని చూసుకోవడం వల్ల శుభం కలుగుతుంది అని శ్లోకం తాలూకా అర్థం. ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కళ్ళు, స్త్రీ పురుషులు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా లేవగానే చూసి చదువుకోవాల్సినటువంటి శ్లోకం. కొన్ని వేల సంవత్సరాల నుంచి సనాతన ధర్మంలో ఆచరణగా వస్తున్నటువంటి శ్లోకం. అయితే ఇందులో ఏంటంటే పరమార్థం, లోతుగా ఉన్న అర్థం ఏమిటి అని భావన చేస్తే, మనం ఏ పని చేసినా మూడు రకాలైనటువంటి విధానాలుగా చేస్తామంటారు. త్రికరణములు, మనస వాచ కర్మణ అని చెప్తారు కదా. కనుక ఏంటంటే మనసులో భావన చేస్తూ, రెండు నోటితో మంత్రాన్ని శ్లోకాన్ని చదువుతూ చేతుల్ని చూసుకోవడం వల్ల, అంటే చేతులతో చేస్తాం పని, ఏ కర్మ చేసినప్పటికీ కూడా మనం చేతులతోనే చేస్తాం.
అందుకు జనరల్గా మనకి ఈ త్రిశక్తుల ఆవశ్యకత ప్రతి మానవునికి ఉంటుంది. అది చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎవరికైనా మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాగౌరి
హ్మ్. మహాగౌరి అంటే లక్ష్మీదేవి అంటే డబ్బులు, సరస్వతి అంటే జ్ఞానం. మరి గౌరీదేవి దేనికి సూచిక?
శక్తి అంటారన్నమాట. శక్తి స్వరూపిణి.
ఆరోగ్యంలా కూడా అనుకోవచ్చు.
ఐం వాగ్భవ్యై చ విద్మహే క్లీం కామేశ్వర్యై చ ధీమహి సౌహు తన్నశక్తి ప్రచోదయాదు. శక్తి స్వరూపం. ధనముంది, విద్య ఉంది, నోట్లోంచి మాట పెగలకపోతే ప్రయోజనం లేదు కదా.
హ్మ్.
శక్తి.
అవును.
దీన్నే శంకరులు ఏంటంటే సౌందర్యలహరి అనేటువంటి ఒక స్తోత్రంలో చెప్పబడింది ఏంటంటే, శివశక్త్యాయుక్తో యది భవతు శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరంచాదివిరతి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి.
హ్మ్.
శివుడైనప్పటికీ కూడా శక్తితో కూడుకున్నప్పుడు మాత్రమే, అమ్మవారు శక్తిని అందించినప్పుడు మాత్రమే కుశలః స్పందితుమపి, ఆయన స్పందించడానికి అవకాశం ఉన్నది, కుశలుడు సిద్ధపడతాడు.
హ్మ్. హ్మ్.
హరిహర విరంచాదిబిరపి, హరి హరి హరిహర విరంచి, విష్ణువు, శివుడు, బ్రహ్మగారు, ఈ ముగ్గురు కూడా అమ్మవారి శక్తిని తీసుకుని మాత్రమే వారికి అప్పచెప్పబడిన పనులు చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మీరు అడిగినట్టుగా గౌరీ అమ్మవారి తాలూకుది ఎందుకండి, ఎవరికైనా విద్య ఉన్నది, డబ్బు ఉన్నది, ఆ రెండింటినీ కోరుకుంటాం, సరిపోతుంది కదా. ఇప్పుడు మంచం మీద లేవాలంటే శక్తి, అశక్తుడు. ఓ 20 కిలోలు రాయి ఇక్కడ పెట్టి లేపండి అంటే కష్టం గురువు గారు, 20 కిలోలు లేపలేను, అంత శక్తి లేదు నాకు
అవును.
అంటారు కదా. అంటే శక్తి తాలూకు ప్రాముఖ్యత అంత ఉన్నది.
హ్మ్.
శక్తి స్వరూపిణి గౌరీ అమ్మవారు, మహాకాళి అమ్మవారన్నా గౌరీ అన్న పార్వతన్న శక్తి స్వరూపిణి. ఆ శక్తి కోసం అని చెప్పి వారి తాలూకా ఆరాధన చెయ్యాలి.
మరి ప్రతిరోజు మనం లేవగానే ఈ శ్లోకం చదువుకొని చేతుల్ని చూస్తూ ఉండటం వల్ల మనకి ఆ రోజుకి కావాల్సిన శక్తి, లక్ష్మి, జ్ఞానం 3 వస్తాయంటారా?
ఖచ్చితంగా వస్తాయి. అదే ఇందాల నేను చెప్పిన దాంట్లో ఏంటంటే బాహ్యంగా కనిపిస్తున్నటువంటి అర్థం ఏంటంటే దేవతారాధన మనం చేస్తున్నాము, ఇదేదో భక్తితో కూడుకున్నది, పూజతో కూడుకున్నటువంటిది.
హ్మ్.
ఎవరైతే ఈ దేవతల మీద నమ్మిక కలిగిన వారు ఉంటారు కదా, వాళ్ళకి ఏవో రెండు రకాల పేర్లు ఉంటాయి.
హ్మ్.
నమ్మే వాళ్ళకి ఒకటి, నమ్మని వాళ్ళకి ఒకటి, ఏవో రెండు పేర్లు ఉంటాయి కదా.
<laughs> నాస్తికులు.
నాస్తికులు, ఆస్తికులు.
ఆ! కరెక్ట్.
నాస్తికుల్లోనే ఆస్తి కూడా ఉందనుకోండి.
ఆ!
నా అస్థి అంటే లేదు అని తెలుగులో చెప్పినప్పుడు లేదు ఉంది అంటాం, కానీ సంస్కృతంలో అలా కుదరదు.
లేనివాడు. సంస్కృతం.
నాస్తిలోనే నా అస్థి ఉన్నది.
హ్మ్.
అస్థి అనేటువంటిది కూడా ఉంది కదా నాస్తిలోనే.
అవును.
సో అది పక్కన పెడితే ఎవరైనప్పటికీ కూడా చేయవచ్చు అని మనం నిరూపణ చేయొచ్చు ఈ మంత్రంలో.
హ్మ్.
ఎవరైనా కూడా అంటే ఆ శ్లోకాన్ని చదువుకోకపోయినా కరముల్ని దర్శించుకుని ఏదో ప్రార్థన చేయడమో ఊరికి అలా చూసుకుని ఇలా ఇలా అనుకుని కళ్ళు నులుపుకున్నా కూడా, ఎందుకు అంటే ఏదైనా కర్మణ్యేవాధికారిస్తే కర్మ చేయడం ద్వారానే నీకు అన్నీ సంప్రాప్తం అవుతాయి అని నిరూపణ చేయడం మన బ్రెయిన్కి, మన లోతుగా లోపల ఉండేటువంటి దానికి అర్థం చేయించడం దీంట్లో భావన.
హ్మ్. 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 హ్మ్.
ఊరికే తిని కూర్చుంటేనో లేకపోతే ఎవరైనా మనకి ఫ్రీగా ఏవో ఇస్తుంటేనో తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తుల్ని జాగ్రత్తగా పెట్టుకుని వారి పేరు చెప్పు బతుకుతేనే సరిపోదు.
హ్మ్.
కర్మ చేయవలసిందే, పని చేయవలసిందే.
హ్మ్.
పని దేని ద్వారా చేస్తావు? చేతుల ద్వారా చేస్తావు.
హ్మ్.
కర్మలు ఏవైతే ఉన్నాయో చేతులు ఉన్నది ఏంటంటే పని చేయడం కోసం. అది పుస్తకం పట్టుకుని పఠించాలన్నా సరస్వతి ప్రాప్తి కోసం.
హ్మ్.
శక్తి ఉండేటువంటి వాడు పొలం దున్నాలన్నా, ఇంకోటి చేయాలన్నా, రాళ్ళు కొట్టాలన్నా, సైకిల్ తొక్కాలన్నా, కారు డ్రైవ్ చేయాలన్నా, ఏదైనా వాళ్ళ వృత్తి ఏదైనా కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఏమంటుంటారు, వస్తువులు తయారు చేసేటువంటి వాళ్ళు, కార్పెంటర్లు కానీ ఇలాగ ఏదైనా ఎవరికి సంబంధించినటువంటి వృత్తి వ్యవహారాలు చేయాలన్నా చేతులే వాళ్ళకి ముఖ్యమని తెలుసుకోవడం, ఎల్లప్పుడూ జ్ఞప్తి ఎందు ఉంచుకోవడం, పని చేయడం ఎందు శ్రద్ధ పెరగడం కూడా దీనికి ముఖ్య కారణంగా మనం భావన చేయొచ్చు.
హ్మ్.
కేవలం భక్తిభావంతో శ్లోకం చదివాము, ఇంకా మనం ఏం చెయ్యక్కర్లేదురా, శ్లోకం చదివి చేతులు చూసుకున్నాం కాబట్టి పక్కన కూర్చుందాం, మనం ప్రార్థన చేసాం కాబట్టి మహాలక్ష్మి, మహాసరస్వతి, గౌరీ ఈ ముగ్గురు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసి అన్నీ మనకి ఊరికనే ఇస్తారు. పని చెయ్యక్కర్లేకుండా లేజీగా మనం కూర్చుంటే వస్తాయన్నది కాదు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. వాళ్ళ ప్రార్థన చేస్తూ మనం పని చేయడం ఈ రకంగా ఇందాక అనుకున్నట్టుగా మనసా వాచ కర్మణ, మనసులో భావన చేయడం, వాక్కుతో చెప్పడం, చేతుల ద్వారా పని చేయడం, ఈ మూడింటికి కూడా అది కారణభూతం అవుతున్నది.
హ్మ్. అయితే ఈ శ్లోకం ముఖ్యంగా నిద్ర లేవగానే చేయాలి అంటారు కదా! అయితే గురువుగారు నిద్ర లేవగానే మనం అశుచిగా ఉంటాము అని కూడా అంటూ ఉంటారు. మరి నిద్ర లేవగానే శ్లోకం చదువుకోవాలా? లేదంటే శుచి అయిన తర్వాత మనం చదువుకోవాలా?
దీనికి శుచ అశుచ అనేటువంటి నియమం లేదు.
హ్మ్.
ఖచ్చితంగా చదువుకోవాల్సినటువంటిది, లేవగానే చదువుకోవాల్సినటువంటి శ్లోకం. ఎందుచేతనంటే మనం ఎక్కడైతే పడుకుంటామో దానికి కుడివైపున దేవతల వాస్తుశాస్త్ర ప్రకారం కూడా ఏం చెప్తారంటే, మనం మంచం మీద పడుకున్నప్పుడు దానికి కుడివైపుగా దేవతల తాలూకా ఫోటో ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేవగానే కరదర్శనం ఎలాగైతే చేస్తున్నామో అలాగే వారి దేవతల తాలూకా దర్శనం చేస్తాం, దండం పెట్టుకుంటాం, దండం పెట్టుకుని లేస్తాం.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే అశుచిగా ఉన్నాం కాబట్టి దండం పెట్టుకోకూడదనే నియమం ఇక్కడ
ఉండదు. ఉండదు. నిజమే.
అవసరం లేదు.
ఆ!
ఇక్కడ ఆ నియమం పాటించక్కర్లేదు. అలాగని చెప్పి ఇక్కడ ఈ నియమం అవసరం లేదు కాబట్టి దేవుడి గుడికి వెళ్ళినా, ఇంట్లో దేవతార్చన చేసినా, పూజ చేసినా కూడా స్నానాలు అక్కర్లేదండి, శుచిర్భూతులు అవ్వక్కర్లేదు, అశుచిగా చేసుకో, అక్కడ నియమం పాటించకూడదు.
ఆ!
ఎక్కడ ఏ నియమం అక్కడ ఏ రూలు అలాగే పాటించాలి.
హ్మ్.
చలికాలంలో నూలు వస్త్రాలు ధరిస్తున్నాం, మా మంకీ క్యాప్లు ఇవన్నీ పెట్టుకు తిరుగుతున్నాం కాబట్టి సమ్మర్లో అవి వేసుకోం కదా.
అవును.
కాశ్మీర్ వెళ్ళినప్పుడు దానికి తగ్గటువంటి కాస్ట్యూమ్స్ అక్కడ వాడతాం. వేరే ప్లేస్కి, బాగా ఎండలు ఉండేటువంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి వస్త్రధారణ అక్కడ ఉంటుంది.
హ్మ్.
అట్లాగే ఏ నియమం ఎక్కడ ఏ చెప్పబడిందో అదే ఫాలో అవ్వాలి.
చాలా చక్కగా వివరించి చెప్పారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే.